చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కుటుంబాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు సహచర ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో కలిసి వెళ్లి పరామర్శించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం జరిగింది. అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇవ్వడం జరిగింది.
గతంలో కార్పొరేటర్గా పనిచేశారు ఇక్కడ అవార్డు కూడా నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన సోదరి ఇవాళ మా మధ్యన లేరు అంటే అందరం కూడా బాధపడతా ఉన్నాం. దాంతోపాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిక్కులా ఉన్న కంటోన్మెంట్లో 5 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించిన తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం వారు కూడా. నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతప్త సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం. వారికి ఏ కష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ రకమైన అవసరం వచ్చినా అందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడతామని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ, కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు. వారికి కూడా ఈ మరణం తీరని లోటు. తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుంది.
Cell phone cell phone అయిపోయినాక దిక్కు కాకా అయిపోయినాక.
అవును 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 వేరే అవును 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 దాని వెనక ట్రావెల్ చేసినట్టు అట్లే ఉంది. నిన్ననే నల్లగొండ ఇన్సిడెంట్ అందరం నిన్ననే నల్లగొండ.
అసెంబ్లీకి రేపు రానన్నా నాకు వచ్చింది హాస్పిటల్ రానన్న రేపు అన్నాను. వెళ్ళి అమ్మ రెస్ట్ తీసుకొని మంచిగా అయినాక బాగా సన్నగా అయింది. అన్న చెల్లి ఇట్లా కావడం నాకు కూడా బాధ. అందరం ఉన్నాము, సారు ఉన్నాడు, పార్టీ ఉన్నాము, అందరం ఉన్నాము, అందరం ఉన్నాము, కుటుంబంతోనే ఉన్నాము. ధైర్యపడమని అమ్మాయినా తేలేం కానీ మనం
తీసుకెళ్ళి
పాప
She was in the car actually. 20 minutes ముందు దిగి మా కార్లోకి వచ్చింది.
లాస్ట్
She the car 10 minutes before. మా కార్లోకి వచ్చింది.
నిలబడినా కూడా ఉండే కారు.
అందరూ మళ్ళీ నా కార్లో
She's always
టిఫిన్లు చేసుకొని నాకు బాగాలేదు వద్దని చెప్తున్నాను నేను. ఇక్కడే కదా అది తప్పు చేశాను. నేను పోనీ లేక మీరు తింటున్నారు తప్పు. ఈమె రాలే.
బాగా
చాలా చాలా తప్పు చేశాను.
మొన్ననే అన్నకు చేసింది కదా, అంటే బాగా ఇష్టం. We are all with you. మీ అమ్మాయిలతో.